హలో అండి, ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ప్రతి ఒక్క లేడీకి కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ థింగ్ చెప్తున్నాను. అది కూడా చాలా మన పీరియడ్స్లో చాలా ఇబ్బంది పడతాం. అసలు ఆ పెయిన్, ఎస్పెషల్లీ నడుము పైన కొంచెం మనం కాస్తామేమో కానీ స్టమక్ పెయిన్ అయితే అస్సలు కాయలేం. అట్లాంటి స్టమక్ పెయిన్కి నా చిట్కా ఏంటి అంటే, రెండు చెప్దాం అనుకున్నాను ఈరోజు మీతో షేర్ చేసుకొని. అది కూడా ఫస్ట్ వచ్చేసి ఒక గ్లాస్ వాటర్లో చిటికెడు సాల్ట్, కొంచెం నిమ్మకాయ చెక్కైనా పర్లేదు, నిమ్మకాయైనా పర్లేదు, మొత్తాన్ని స్క్వీజ్ చేసి అందులో పిండుకొని ఆ లెమన్ వాటర్ని కలిపి తాగిన ఒక్క 15 or 10 మినిట్స్కి బెస్ట్ రిజల్ట్ వస్తాం. అలాగే అది కాకుండా నిమ్మకాయని కూడా మనం ఫుల్గా అంటే కంప్లీటెడ్గా నిమ్మకాయ మొత్తాన్ని పిండేసి ప్లెయిన్ జ్యూస్, ఆ నిమ్మకాయ జ్యూస్ మాత్రమే, ఎట్లా అంటే సాల్ట్ వాటర్ కలుపుకుండా అది కూడా తాగిన చాలా ఎర్లీ రిజల్ట్ ఉంటుంది. అది ఈ నిమ్మకాయ వల్ల కంపల్సరీ మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది బెస్ట్గా మీకు ఫాలో అవుతుంది, మంచిగా ఉంటుంది. ఇది ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరు please like, subscribe my channel and support చేయండి. నా వాయిస్లో ఏమైనా తేడా ఉంది అంటే ప్లీజ్ నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే అందరిది ఒకేలా వాయిస్ ఉండదు. నాది ఇలా ఉందంటే అది మనం ఏం చేయలేం, పుట్టుకతో వచ్చింది. Please watch my channel, subscribe me. అందరూ కూడా నన్ను ఆదరించండి. నేను కూడా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్గా అనుకుని నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఈవెన్ ఈ వీడియో చూసిన జెంట్స్ అయినా కూడా మీ సిస్టర్స్కైనా మీ వైఫ్స్కైనా సజెస్ట్ చేయండి. లెమన్ వాటర్ చాలా బాగా పనిచేస్తుంది, సరేనా? Please do it, subscribe. Bye.